నా పేరు జాకట విజయశేఖర్. నేను మాల మహానాడు స్టేట్ ప్రెసిడెంట్. ప్రస్తుతము పులివెందుల్లో జరుగుతున్నటువంటి ఎన్నికలు, ZPTC ఎన్నికలకు మేము రావడం జరిగింది. ఎర్రగుంట్ల మండల ఇన్ఛార్జ్ మధుసూదన్ రెడ్డి గారు మరియు జమ్మలమడుగు నియోజకవర్గం ఇన్ఛార్జ్ భూపేశ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడికి రావడం జరిగింది, టీడీపీ కార్యాలయం. సోదరులారా, ఎస్సీ ఎస్టీలకు చెప్తున్నా, మరి ముఖ్యంగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయము, మన మీద ఎటువంటి దౌర్జన్యాలు జరిగినాయో మనందరికీ తెలుసు. కాబట్టి తప్పకుండా వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని, దృష్టిలో ఉంచుకొని ఈరోజు జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా లతారెడ్డి గారిని, మారెడ్డి లతారెడ్డి గారిని తప్పకుండా అత్యధిక మెజార్టీతో టీడీపీ యొక్క సైకిల్ గుర్తుకు ఓటు వేసి తప్పకుండా ఎస్సీ ఎస్టీలు అందరూ సపోర్ట్ చేసి మారెడ్డి గారి లతా గారిని తప్పకుండా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం. మనకందరికీ తెలుసు మనకి ఎంత అన్యాయం జరిగిందో అనే విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి కంపల్సరీ. ఓటు వేసే ముందు మనకున్నటువంటి హక్కు రాజ్యాంగం కల్పించింది, డాక్టర్ అంబేద్కర్ గారు కల్పించింది సమర్థవంతమైనటువంటి నాయకుని ఎన్నుకోవడానికి అని చెప్పేసి మనకందరికీ తెలుసు. కావున మనకు జరిగిన అన్యాయాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకొని తప్పకుండా మారెడ్డి లతా గారికి తప్పకుండా ఓటు వేసి అత్యధిక మెజార్టీతో ఎస్సీ ఎస్టీలు పూర్తి సపోర్ట్ చేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.